నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ఎంతో ఐక్యతతో మేమంతా ఒక్కటే, రాబోయే 15 సంవత్సరాల వరకు ఈ కూటమి అధికారంలో ఉండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనపడకూడదు అని పవన్ కల్యాణ్ గారు పదే పదే చెపటుండటం ఒక మాట అయితే, అభివృద్ధి సంక్షేమంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువగా పెట్టుబడుల ఆకర్షణతో ముందుకెళ్తున్న అంశం ప్రజల్లో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వచ్చిన మాట వాస్తవం అయితే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు కూటమిని విచ్ఛిన్నం చేద్దాం, ఎప్పుడు కూటమి మధ్యలో ఉన్న పార్టీల మధ్య చిచ్చు పెడదాం అని ఆతృతగా ఎదురు చూస్తున్న సందర్భంలో ఈ మధ్య కాలంలో మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి పవన్ కల్యాణ్ భీమవరం డిఎస్పి జయసూర్య మధ్యలో ఒక ఘర్షణ వాతావరణం. మరి పవన్ కల్యాణ్ గారు డిఎస్పి మీద సీరియస్ అయ్యారు, పోలీసు వ్యవస్థ మీద, దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలి అని ఆదేశాలు ఇచ్చారు. ఇది ఎందుకు, ఏ విధంగా దారితీసింది? మరి ఈ ఘర్షణ వాతావరణం YSR Congress party Anitha home minister versus Pawan Kalyan, ఈ మధ్యలో మళ్ళీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఈ ఇన్వాల్వ్మెంట్ వల్ల దీన్ని కొంత ఫ్లేరప్ అయిపోయి పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. అంటే ఈ వీడియోలో పవన్ కల్యాణ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన ఒక విషయం ఆయన దృష్టికి వచ్చినప్పుడు ఆయన విచారణ చెయ్యండి అని చెప్పటం రాజ్యాంగబద్ధమా కాదా? నంబర్ 2, వేరే మంత్రిత్వ శాఖలో పవన్ కల్యాణ్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. వీటన్నిటికీ మించి రాజ్యాంగ పదవిలో ఉన్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఈ ఎపిసోడ్లో ఎందుకు ఎంటర్ అయ్యారు, బహిరంగంగా వ్యాఖ్యలు చేశారు అనే విషయాలు రకరకాల పర్సెప్షన్, రకరకాల అనాలిసిస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో వీటిని పూర్తి స్థాయిలో పార్టీలకు అతీతంగా సబ్జెక్ట్ వైజ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Pawan Kalyan deputy chief minister హోదాలో మరి భీమవరం డిఎస్పి జయసూర్య, ఒకసారి భీమవరం డిఎస్పి జయసూర్య గురించి బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం ముందు పరిశీలన చేసుకొని తర్వాత మనం సబ్జెక్టులోకి వెళ్ళిపోదాం. భీమవరం ప్రస్తుతం ఉన్నటువంటి డిఎస్పి జయసూర్య గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు వాళ్లతో అంటకాగాడు అనేది ప్రధానంగా వినిపిస్తూ ఉన్నటువంటి వార్త. దీనికి ఎగ్జాంపుల్స్ మనం తీసుకున్నట్టయితే గతంలో ఆయన విజయవాడలోను ఇబ్రహీంపట్నంలోను సిఐ హోదాలో పనిచేశారు. దాని తర్వాత గన్నవరంలో ఆయన డిఎస్పిగా పనిచేశారు. గన్నవరం అంటే మనకి గుర్తొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద జరిగిన విధ్వంసకాండ.
ఆ కాండకి సహాయ సహకారాలు, సపోర్టు అందించింది డిఎస్పిగా ఉన్నటువంటి అప్పటి డిఎస్పి జయసూర్యగా ఒక వార్త వెలుగులోకి వస్తూ ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ఈ డిఎస్పి అందరూ రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నట్టుగా వెలుగులోకి వచ్చినాయి. మరి కూటమి ప్రభుత్వం, ఈ మాట ఎందుకంటున్నానంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి గన్నవరంలో ఉన్నటువంటి డిఎస్పిగా ఉన్న జయసూర్య ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని భీమవరం డిఎస్పిగా ట్రాన్స్ఫర్ చేపించుకోగలిగాడు. అంటే మంచి పట్టున్నట్టే లెక్క కదా. అయితే ఇది కొంతమందికి నచ్చక మరి జయసూర్యని మళ్ళీ భీమవరం నుంచి ట్రాన్స్ఫర్డ్ బ్యాక్, వెనక్కి ట్రాన్స్ఫర్ చేసేసారు. అయితే ఈ డిఎస్పి జయసూర్య మళ్ళీ పరపతిని ఉపయోగించుకొని అగైన్ భీమవరానికి డిఎస్పిగా ట్రాన్స్ఫర్ చేపించుకోగలిగినంత శక్తి సామర్థ్యాలు, ఇన్ఫ్లుయెన్సు అంటే డిపార్ట్మెంట్లోనూ ప్రభుత్వంలోనూ రాజకీయ నాయకుల మధ్య ఉంది అనేది ఒక బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తే మనకి తెలియవచ్చిన అంశాలు. ఇప్పుడు ఈ డిఎస్పి జయసూర్య మీద గతంలో చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం భీమవరం డిఎస్పిగా ఉన్న జయసూర్య మీద ఎలిగేషన్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే Pawan Kalyan deputy chief minister గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఈయన భీమవరంలో జనరల్గా పశ్చిమ గోదావరి జిల్లా, గోదావరి జిల్లాల్లో పేకాట శిబిరాలు ఎక్కువగా ఉంటాయి అనేది ఒక వార్త. అది నిజమా కాదా అనేది నేను మాట్లాడదలుచుకోవాలా. కానీ ఈ పేకాట గ్యాంబ్లింగ్ అనేది ఆంధ్రప్రదేశ్ గ్యాంబ్లింగ్ యాక్ట్ 1974 ప్రకారంగా ఈ గ్యాంబ్లింగ్స్, బెట్టింగ్ యాక్ట్ 1974 ఇటువన్నిటిని కూడా బ్యాన్ చేశారు. ఆడటానికి వీల్లేదు, ఆడించటానికి వీల్లేదు. అయితే ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో కోళ్ల పందాలు కూడా జరుగుతాయి. అది సంక్రాంతికి ఒకసారి జరుగుతాయి, దాని జోలు వెళ్ళట్లా మనం. ఈ డబ్బులు పెట్టి పేకాట ఆడి ఎంతోమంది నష్టపోతుంటారు. అదొక వ్యసనంగా కూడా కొన్ని ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. ఈ పేకాట శిబిరాలని లేదా ఈ గ్యాంబ్లింగ్ డెన్నల్ని ఈ డిఎస్పి జయసూర్య ప్రోత్సహిస్తున్నాడని, సపోర్ట్ చేస్తున్నాడని, ఎంకరేజ్ చేస్తున్నాడని, తద్వారా ఎంతో కొంత పైసలు ఆయన కలెక్ట్ చేస్తున్నాడని, ఎవరికో ఇస్తున్నారని ఒక అపవాదు లేదా ఒక నింద, ఒక అలిగేషన్. అయితే ఇంకొక అలిగేషన్ పవన్ కల్యాణ్ గారు వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఈయన ఆ ఏరియాలో జనసేనకి నేను దాగా దగ్గర మనిషిని అని పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి పేరు కూడా వాడుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు. అంటే కూటమి ప్రభుత్వానికి మచ్చ తెచ్చే విధంగా, ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చే విధంగా ఈ గ్యాంబ్లింగ్ స్థావరాలని ప్రోత్సహిస్తూ దానికి తోడుగా జనసేన పవన్ కళ్యాణ్ పేరును కూడా వాడుకుంటూ కూటమికి నష్టం కలిగించే విధంగా ఇతని వ్యవహార శైలి ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి చాలా కంప్లైంట్స్ వచ్చినట్టుగా మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రస్తావించారు. ఈ కంప్లైంట్స్ వచ్చిన వెంటనే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఆయన వెంటనే డీజీపీ గారితో మాట్లాడటం, ఆ కన్సర్న్ ఎస్పీ గారితో డిస్కస్ చేయటం చేసి దీని మీద విచారణ జరిపి నివేదిక సమర్పించండి అన్న ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా వెలుగులోకి వచ్చింది.
ఇది వచ్చిన వెంటనే ఆయన హోమ్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టుగా తెలియవచ్చింది. ఈ సందర్భంలో హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత ప్రెస్ మీట్ పెట్టారు. ఆమె కూడా కూటమి మధ్యలో చిచ్చు పెట్టడానికి కొన్ని పార్టీలు ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి, మాకు ఈగోస్ ఏమి లేవు, మేమంతా కలిసే ఉన్నాం. అవునండి, పవన్ కల్యాణ్ గారు ఎంక్వైరీ చేయమన్నారు, ఆయన దృష్టికి వచ్చింది, చేస్తే చేయమని అంటే తప్పేంటి? నా దృష్టికి వేరే మంత్రిత్వ శాఖ సంబంధించిన కొన్ని ఆరోపణలు వస్తూ ఉంటాయి, అప్పుడు నేను కన్సర్న్ మంత్రికో లేకపోతే కన్సర్న్డ్ సెక్రటరీకో ఓఎస్డీకో చెప్పి అడుగుతా కదా. అదేవిధంగా ఆయన అడిగాడు, మా మధ్య మేము కలిసే ఉన్నాం, మీరెవరూ చిచ్చు పెట్టొద్దు అని అనిత హోమ్ మినిస్టర్గా ఒక క్లారిటీ ఇచ్చినప్పటికీ ఇందులో కొసమెరుగు ఏంటంటే పవన్ కల్యాణ్ డిఎస్పీ గురించి ఈ విధంగా మాట్లాడి విచారణ చేయమని ఆదేశించిన నేపథ్యంలో మరి హోమ్ మినిస్టర్ గారిని, డీజీపీని ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా పిలిచి మాట్లాడినట్టుగా మనకి తెలియవచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. ఇందులో కొసమెరుపు ఏంటంటే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు మరి అనవసరంగా ఈ ఇష్యూలో ఎంటర్ అయిపోయి DSP Jayasurya is a very nice officer, చాలా వెరీ గుడ్ ఆఫీసర్ అన్న కామెంట్ చేయటం, అక్కడ పేకాట స్థావరాలు ఏమీ లేవు అని సమర్థించటం, అది కూడా బహిరంగంగా పత్రికా ముఖంగా చెప్పటం అనేది కొంత వివాదాలకి తావునిచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కొంత ఒక విమర్శనకి వీళ్ళు ఒక ఇచ్చినట్టు, వాళ్ళ చేతికి ఇచ్చినట్టుగా వెలుగులోకి వార్తాపత్రికలు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు రాజ్యాంగ పదవిలో ఉండి బహిరంగంగా ఆ విషయాన్ని ఈయన డిఎస్పీని సమర్థించటం, పేకాట అక్కడ జరగట్లేదని చెప్పటం, ఇవన్నీ బహిరంగంగా కామెంట్స్ చేయటం కంటే కూడా ఆయన ఏదన్నా ఇష్యూ ఉంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో, పవన్ కళ్యాణ్తో మాట్లాడి చర్చించి, హోమ్ మినిస్టర్ అనితతో చర్చించి ఆయన అభిప్రాయాన్ని చెప్పి ఉండి ఉంటే బాగుంటుండే. బహిరంగంగా ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం, పవన్ కళ్యాణ్కి అగెనెస్ట్గా ఇంకొక వ్యాఖ్యలు చేయటం, అంటే సపోర్ట్ చేయటం డిఎస్పీకి అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి కూటమిలో ఏర్పడిన మాట వాస్తవం. మరి డిప్యూటీ స్పీకర్ ఆ విధంగా వ్యాఖ్యలు చేసేది లేకుండే. ఇక సెకండ్ అంశం, మనకి క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి. మరి డిప్యూటీ స్పీకర్ అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు, అది సాంప్రదాయబద్ధంగా పార్టీలు వాళ్ళు ఇస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో 5గురిని చేశారు డిప్యూటీ సీఎంలు. సో అది సాంప్రదాయంగా రాజకీయ ఆలోచనతో చేసిందే తప్ప రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. ఆయన కూడా ఒక క్యాబినెట్ సహచరుడు మాత్రమే. అటువంటప్పుడు వేరే వాళ్ళ మంత్రిత్వ శాఖలో ఇన్వాల్వ్ కాకూడదు అనే ఒక డిస్కషన్ తెర మీదకి వచ్చింది. పరిశీలించినట్టయితే క్యాబినెట్ అనేది collective responsibility, not compound responsibility. అంటే క్యాబినెట్లో ఉన్న వాళ్ళు అంతా కూడా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఇందులో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కల్యాణ్ గారు ఈ ఆరోపణలు వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయమని చెప్పడం అనేది there is a difference between accountability and interference. ఆయన ఇంటర్ఫియర్ అయ్యారు అన్నదానికంటే క్యాబినెట్ అనేది రెస్పాన్సిబిలిటీ. అంటే ఒక ఈయన కంబైన్డ్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఈయన అకౌంటబిలిటీ ఫీల్ అయ్యి దీని మీద విచారణ చేయాలి అని ఆదేశించారు కాబట్టి, అంటే ఈ డిఫరెన్స్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి మనం ప్రధానంగా మళ్ళీ చూసినట్టయితే మరి పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థలో మూడు ప్రధానమైన పిల్లర్లుగా మనం చెప్పుకోవచ్చు. అంటే లెజిస్లేటివ్ మొదటిది. లెజిస్లేటివ్ అంటే అందులో బిల్లులు పాస్ చేయటం, అంటే యాక్ట్లు రూపొందించటం, వీటన్నీ ఉంటాయి. అందులో మినిస్టర్సు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా లెజిస్లేటివ్లో బిల్లులు పాస్ చేస్తారు. రెండో విషయం మనం ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే బ్యూరోక్రాట్స్ ఉంటారు, ఇందులో క్యాబినెట్ కూడా ఉంటుంది, ప్లస్ చీఫ్ మినిస్టర్ ఉంటారు. వీళ్ళందరూ కూడా తీసుకున్న నిర్ణయాలు, ఆ బిల్లులు, చట్టాలని ఇంప్లిమెంట్ చేసే విధంగా, సక్రమంగా దాన్ని పాటించే విధంగా ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అని మానిటరింగ్ చేస్తూ బ్యూరోక్రసీ వాళ్ళ ద్వారా ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే రాజ్యాంగంలో మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే ఆర్టికల్ 163, 162, 166 ప్రకారంగా, ఆర్టికల్ వీటి ప్రకారంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి అనేది లేకపోయినప్పటికీ మరి క్యాబినెట్ అనేది ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీగా మాత్రం సూచనలు, ఆరోపణల మీద చేయవచ్చు. ఇక ఇంకొక అంశం మనకి జుడిషియరీ ఒకటి ఉంది. జుడిషియరీ అంటే లెజిస్లేషన్ ఒక బిల్లు పాస్ చేసినప్పుడు, ఎగ్జిక్యూటివ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడు, దాంట్లో వచ్చిన ఇబ్బందులు, సమస్యలు, నేరాలు, ఆరోపణలు ఉన్నప్పుడు ఈ పోలీసు వ్యవస్థ వాళ్ళు వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకొని జుడిషియరీకి అప్పచెప్తే వాళ్ళు తగిన శిక్షలు విధిస్తారు. ఇది ఓవరాల్గా మనకున్నటువంటి ఫ్రేమ్ వర్క్ అవుట్లైన్ సిస్టంలో. అయితే ఇప్పుడు పవన్ కల్యాణ్ గారు వేరే మంత్రిత్వ శాఖలోకి ఇన్వాల్వ్ అయ్యారు అనటం కంటే ఆయన ఆరోపణలు వచ్చిన దాన్ని చూడండి, రివ్యూ చేయండి, ఎంక్వైరీ చేయండి, రిపోర్ట్ ఇవ్వండి అని అడగటంలో అది ఇంటర్ఫియర్ అయ్యారు అనటం కంటే అకౌంటబిలిటీ ఫీల్ అయ్యారు అనేది చెప్పవచ్చు. ఎందుకంటే కూటమిలో ఎక్కడ ఏం ఇబ్బంది జరిగినా టోటల్ ప్రభుత్వానికి ఇబ్బందికరమైన డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు మంత్రిత్వ శాఖలోని మంత్రులందరూ సమన్వయంతో ఉన్నప్పుడు, కోఆర్డినేషన్తో ఉన్నప్పుడు, సమైక్యంగా కలెక్టివ్గా రెస్పాన్సిబిలిటీతో పనిచేసుకొని ముందుకెళ్తున్నప్పుడు వీటి మీద వేరే పార్టీల వాళ్ళు, నేతలు అనవసరమైన చిచ్చులు పెట్టే ప్రయత్నం చేయవలసిన అవసరం ఈ పవన్ కల్యాణ్ డిఎస్పీ మీద ఆగ్రహం చెందారు, అనితని దూరంగా పెట్టారు అని ఇంకొక కామెంట్ లింక్ చేస్తున్నారు. ఆ ప్రభుత్వం వచ్చిన 3-4 నెలల తర్వాత పవన్ కల్యాణ్ గారు ఒక సందర్భంలో మాట్లాడుతూ, అంటే సోషల్ మీడియా వాళ్ళు రెచ్చిపోతూ అందరి మీద అనుచితమైన పోస్టింగ్స్ పెడుతూ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న సందర్భంలో ఒక మాట అన్నారు. అప్పట్లో ఒక బహిరంగ సమావేశంలో మాట్లాడుతూ, దీన్ని అరికట్టాలా, శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అవుతుంది, ఇటువంటి వ్యక్తుల్ని ఎందుకు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయరు, అట్లా చేయకపోతే నేనే హోమ్ మినిస్టర్ అయితే పరిస్థితి వేరే రకంగా ఉంటుంది అని ఘాటుగా గతంలో వ్యాఖ్యానించిన వ్యాఖ్యల్ని మరి అప్పుడు అనిత మీద ఈ విధంగా అన్నారు. అనిత హోమ్ మినిస్టరు ఎస్సీ సామాజిక వర్గానికి చెందింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అనిత మీద, హోమ్ మినిస్టర్ మీద అయినటువంటి ఇంటర్ఫియరెన్స్ అవుతున్నారు అని రకరకాల వడ్డీ వారుస్తున్నారు ఆరోపణలు, లేకపోతే అలిగేషన్స్, లేకపోతే ఊహాగానాలు, ఇవన్నీ చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో మనం అర్థం చేసుకోవాల్సింది కూటమి ప్రభుత్వం స్ట్రాంగ్గానే ఉంది, మంత్రుల సమైక్యత కోఆర్డినేషన్ బాగానే ఉంది. ఏదైనా సమస్య ఆరోపణలు వచ్చినప్పుడు ఎంక్వైరీ చేయండి అని ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు తప్ప ఈయన ఇంటర్ఫియర్ అవ్వలేదు. ఇది రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యారు అని మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దీన్ని పెద్ద ఎత్తున చిచ్చుపెట్టే కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు. సక్రమంగా శాంతి భద్రతలను కాపాడుతూ ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు పడుతూ డెవలప్మెంటు వెల్ఫేరు ముందుకు తీసుకెళ్తూ కూటమి వాళ్ళు వెళ్తున్నారు. దాన్ని ఆ యాంగిల్లో మనం చూడాలి. ఈ మధ్యలో దీన్ని వేరే రకంగా ప్రచారం చేయవద్దు, రూమర్స్ వినవద్దు అనేది నా సూచన, నా అనాలిసిస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.